ఇగో వివేకం పేపర్లో చూడు, కేటీఆర్కు హైకోర్టు నోటీసులు. ఇక చూడు మంచిగా కలర్ఫుల్గా రాస్తాడు, నేను చెప్తున్నా కదా. ఇదేంది మళ్ళీ డిఆర్సీ మీటింగ్స్, జిల్లాల అభివృద్ధి సమీక్షా సమావేశాలు నిర్వహించాలని సర్కార్ నిర్ణయం. ఏం ఏం చేసిలు? ముఖ్యమంత్రి అయిన తొలి రోజే పోయి ఆడ కూకున్నావు కదా, ఏం చేసినావు? ఏం చేయలే. జూలై రెండో వారంలో అసెంబ్లీ కేంద్ర బడ్జెట్కు అనుగుణంగా రాష్ట్ర బడ్జెట్ పెట్టేందుకు ఏర్పాట్లు. మూడు నెలల వరద నీటి కోసం వేల కోట్లు ఖర్చా. ప్రాణహిత ఎందుకు పక్కన పెట్టారు? జస్టిస్ పిసి ఘోష్ రిటైర్డ్ ఇంజనీర్ల నివేదిక ఎందుకు చర్యలు తీసుకోలేదు? రెండు వేల పదిహేను నిపుణుల కమిటీ రిపోర్టును గత సర్కార్ దాచడంపై అనుమానం. ఆ రిపోర్టును వెంటనే తమకు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు. ఇక ఏం లేదు, ఒక ప్రభుత్వం పోయినాక ఇంకో ప్రభుత్వం అవుతుంది, గింతే ఉంటుంది. ఇక ఇగో కేసీఆర్ను టార్గెట్ చేసిన పత్రిక. తలసానికి బిగుస్తున్న గొర్రెల స్కామ్ వచ్చి ఏం లేదు, కాంగ్రెస్ పార్టీకి వస్తావా రావా, బెదిరిత్తలట బెదిరిత్తలట. తలసాని శ్రీనివాస్ యాదవ్ను కాంగ్రెస్ పార్టీకి మంచిగా తోకే, లేకపోతే ఇగో మా పేపర్ అన్నది ఇట్లా రాస్తాం రోజు. వీళ్ళు బెదిరిస్తుర్రట, మానసికంగా బ్లాక్మెయిల్ చేస్తుర్రట. నిజం ఇది, మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. అన్ని రంగాలకు హైదరాబాదు వరల్డ్ డెస్టినేషన్, రాష్ట్రంలో మెరుగైన సవలతులు ఉన్నాయి. వామ్మో, ఈయన చేసిండా, ఈయన వచ్చి ఆరు నెలలు కానీ ఈయన చేసిండా, డబ్బా కొట్టుడు కాకపోతే అది ఏంది?